New TV న్యూస్కు స్వాగతం. పల్నాడు జిల్లా పెద్దమద్దూరు గ్రామానికి చెందిన జాస్తి వీరాంజనేయులు జాతీయ స్థాయిలో గ్రామ పంచాయతీలను, స్థానిక సంస్థలను బలోపేతం చేసే దిశగా దశాబ్ద కాలంగా ఆయన కృషి చేస్తూనే ఉన్నారు.
ఢిల్లీలో భారతీయ సూచిత్ సేన జాతీయ స్థాయి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో జంతర్ మంతర్ వద్ద మాజీ కేంద్ర మంత్రి స్వర్గీయ రామ్ విలాస్ పాస్వాన్కి భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి సూచిస్తూ వివిధ రంగాల్లో సేవ చేస్తూ ఉన్న సంఘ సేవకులకు సత్కరించి స్వర్ణ పదక్ అవార్డుని ప్రదానం చేశారు. అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు పాల్గొని అవార్డును స్వీకరించారు. ఎన్నో సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో గ్రామ పంచాయతీలను, స్థానిక సంస్థలను బలోపేతం చేసే దిశగా కృషి చేస్తున్నందున ఈ అవార్డును అస్సాం రాష్ట్రంలోని కోక్రాఘర్ పార్లమెంటు సభ్యులు నభ కుమార్ చేతుల మీదుగా జాస్తి వీరాంజనేయులు స్వీకరించారు. అనంతరం గజమాలతో డాక్టర్ జాస్తి వీరాంజనేయులుని ఘనంగా సత్కరించారు.